Kathamanjari రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల శ్రావ్య సంచిక. కథ తల్లి భారతి వందనం. కలం గళం సరస్వతి కరవది. మార్చి నెల మధ్యాహ్నం. సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. ఎండ మండిపోతోంది. సమయం మధ్యాహ్నం ఒంటి గంట అవుతోంది. నేను మావారు ప్రయాణిస్తున్న కారులో ఏసీ నిర్విరామంగా పనిచేస్తూ మాకు చల్లదనాన్ని ఇవ్వటానికి చాలా కష్టపడుతోంది. ఇంకా ఎంతసేపు రూపేష్? హిందీలో అడిగాను. మరో పది నిమిషాల్లో చేరుకుంటామమ్మా, మర్యాదగా జవాబిచ్చాడతను. సీట్లో నిటారుగా కూర్చున్నాను నేను. కేశవ్ నా వంక చూసి నవ్వారు. వాఘా బార్డర్ చూడ్డానికి వెళ్తున్నంత మాత్రాన నిటారుగా కూర్చోవాలని రూలెక్కడన్నా ఉందా? నేను నవ్వేశాను. నవ్వటమైతే నవ్వాను, కానీ మనసంతా ఏదో తెలియని ఉద్విగ్నత అలుముకుంది. భారతదేశం పాకిస్తాన్ మధ్యన ఉండే వాగా సరిహద్దును చూడమని అమృత్సర్కి మేం వెళ్తున్నామని తెలియగానే కేశవ్ ఫ్రెండ్ రంజిత్ పదే పదే చెప్పాడు. రంజిత్ సింగ్ పంజాబీ. బాబీ, నేను వాగా సరిహద్దుని ఎన్నిసార్లు చూశానో అన్నిసార్లు దేశభక్తితో నా మనసు నిండిపోయింది. అసలు ఆ ప్రాంతాన్ని సమీపిస్తున్నప్పుడే నా రక్తం ఉప్పొంగుతుంది. అదో గొప్ప అనుభూతి. అతను మా ఇంట్లో పరాటాలు తింటూ నాతో చెప్పాడు. ఈ మాటలు చెప్తుండగానే అతని మొహంలోకి వచ్చి చేరిన రక్తాన్ని చూసి ఆశ్చర్యపోయాను. వాగా సరిహద్దు తలపే అతణ్ణి అంత ఉత్తేజపరిచిందంటే ఆ ప్రదేశాన్ని చూసి తీరాలని అప్పుడే మనసులో నిర్ణయించుకున్నాను. ఇంకా మీ ఊళ్ళో ఏమేమి చూడదగ్గ ప్రదేశాలున్నాయి రంజిత్? చాలానే ఉన్నాయి. ముఖ్యంగా అమృత్సర్ గోల్డెన్ టెంపుల్. ప్రపంచవ్యాప్తంగా ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందింది. రామ్ తీర్థ్ అని ఒక గుడి. ఇది వాల్మీకి ఆశ్రమం. ఇక్కడే లవకుశులు పుట్టారు. ఇక్కడ చాలా పెద్ద హనుమాన్ విగ్రహం ఉంటుంది. బాగుంటుంది. ఇంకా వైష్ణోదేవి గుడి కూడా బాగుంటుంది. ఇవన్నీ చూసినా వాగా సరిహద్దు చూడబోతే మటుకు మీ ట్రిప్ వృధాయే వదినా. నాలో కుతూహలాన్ని వంద రెట్లు పెంచేశాడు రంజిత్. చూసొచ్చాక మీరే అంటారు, రంజిత్ నన్ను అక్కడికి వెళ్ళమని చెప్పి ఓ గొప్ప అనుభూతిని అందించావు అని. నవ్వేశాను నేను. ఇక చాలేవయ్యా, తప్పనిసరిగా వెళ్తాను, సరేనా? తృప్తిగా నవ్వాడు రంజిత్. అమృత్సర్ వచ్చి రెండు రోజులయ్యింది. మొన్న సాయంత్రం వచ్చాము. షిమ్లా, కుల్లు, కుఫ్రీ, మనాలి చూసి ప్రకృతి అందాల్ని మదినిండా నింపుకున్నాను. కేశవ్, నేను అన్ని బంధాలకు బాధ్యతలకు దూరంగా ఒకరికి ఒకరంగా, ఒకరిలో ఒకరం ఐక్యమై మళ్లీ పెళ్లినాటి తొలి రోజుల్లా గడిపాము. ఇటీవల కాలంలో బాధ్యతలతో కొంచెం రొటీన్ అయిపోయిన మా బతుకులు మళ్ళా ప్రేమ పరిమళాలతో గుబాళించాయి.
పిల్లలు పెళ్లిళ్ల వయసును చేరుకుంటున్నారు. వాళ్ల చదువులు, ఉద్యోగాలు తాలూకు ఒత్తిడితో యాంత్రికమైన మా జీవితాలను ఈ విహారయాత్ర సేద తీర్చిందనే చెప్పాలి. అమృత్సర్ హోటల్లో దిగగానే మనాలి నుంచి ఇంచుమించు పది గంటల ప్రయాణంతో అలసి ఉన్న మేము ఆ రోజుకి ఇక ఎటూ వెళ్లలేదు. మర్నాడు ఒక క్యాబ్ మాట్లాడుకుని స్వర్ణ దేవాలయం, వాగా సరిహద్దు తప్ప మిగిలినవన్నీ చూసేశాము. స్వర్ణ దేవాలయాన్ని రాత్రి దీపాల వెలుగులో చూడటానికి నిర్ణయించుకున్నాం కనుక ఆ రోజు పొద్దున కొంచెం విశ్రాంతి తీసుకున్నాము. మధ్యాహ్నం వాగా బార్డర్ చూద్దాం అనుకున్నాము. మేం దిగిన హోటల్ బావుంది. అక్కడ ఉన్న ఉద్యోగులు కూడా చాలా స్నేహపూర్వకంగా ఉన్నారు. మేడం, ఇవాళ వాగా బార్డర్కి వెళ్తారా? ఎన్నింటికెళ్ళాలి? ఏమన్నా టికెట్ ఉంటుందా? టికెట్ ఉండదు. సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతుంది. కానీ మీరు ముందుగా వెళ్తే మొదటి వరుసల్లో కూర్చుని చూడొచ్చు. బాగా కనపడుతుంది. మన వాళ్ళు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు కూడా కనపడతారు. మిలిటరీలో ఏమన్నా తెలిసిన వాళ్ళున్నా ముందు కూర్చునే అవకాశం ఉంటుంది. విఐపీలకు వేరే గ్యాలరీ ఉంటుంది అన్నాడు అతను. నాలుగింటికి వెళ్తే చాలా? అడిగారు కేశవ్. వీలైతే మరి కాస్త ముందెళ్తేనే బావుంటుంది అన్నాడతను. ఇంతకీ ఏం చేస్తారక్కడా? అడిగాను. తినబోతు రుచులెందుకు అన్నట్టు నవ్వాడతను. భారతదేశ జవాన్లకు పాకిస్తాన్ జవాన్లకు మధ్య ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లా అనుకోండి. స్టేడియంలో రెండు జట్ల ఆటగాళ్లు వాళ్ళ ఆట ప్రదర్శించినట్లే మన ఆర్మీ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు కూడా కవాతు చేసి వాళ్ళ బలాల్ని ప్రదర్శిస్తారు. ఆ సమయంలో మనలో దేశభక్తి ఉప్పొంగేలా ఒక మిలిటరీ అధికారి మనలను హుషారుపరుస్తూ ఉంటాడు. దేశభక్తి నినాదాల్ని చేయిస్తుంటాడు. అసలు ఆ సమయంలో దేశభక్తితో ఉప్పొంగని గుండె ఉండదు. అలాగే పాకిస్తాన్ వాళ్ళ వైపు కూడా వాళ్ళ దేశభక్తి గీతాలు, వాళ్ళ జవాన్లు. కార్యక్రమం మొదలవక ముందు నుంచే దేశభక్తి గీతాలు హోరెత్తిస్తుంటాయి. ప్రేక్షకుల్లో నుంచి బాలికల్ని, మహిళల్ని పిలిచి జాతీయ జెండాతో మార్చి చేయమంటారు. అప్పుడు చూడాలి మన వాళ్ల మొహాల్లో గర్వం. మార్చి తర్వాత చాలా ఉత్తేజకరమైన దేశభక్తి పాటలకి ఎంతో ఉత్సాహంగా అందరూ డాన్స్ చేస్తారు. చూసేవారు కూడా ఆ పాటలకి తాళం వేస్తూ వాళ్లకు హుషారునిస్తుంటారు. ఇక సరిగ్గా ఐదు గంటలకు ముందుగా మహిళా సైనికుల కవాతు, తర్వాత వంతు పురుషుల్ది. కవాతు అయిపోయే ముందు చివరికి రెండు బలగాల మధ్య గేటు కూడా తెరుస్తారు. అటువైపు నుంచి ఆ సైనికులు, ఇటువైపు నుంచి మన సైనికులు వారి వారి బలాల్ని ప్రదర్శిస్తారు. అవతల వాళ్ళని సవాల్ చేస్తారు మీ బలం చూపమని. ప్రేక్షకుల హోరుతో గాల్లో కూడా దేశభక్తి నిండిపోతుంది. అవునా? అలాంటప్పుడు మనవాళ్లు కానీ వాళ్ళ వాళ్ళు కానీ ఉద్రేకపడితే ఇది కేవలం స్నేహపూర్వక ప్రదర్శన అయినప్పటికీ ఎక్కడా ఏ దేశం వారు హద్దుమీరకుండా ఇరు దేశాల జవాన్లు కాపలా కాస్తూనే ఉంటారు. ప్రతిరోజు జరిగే ఈ విన్యాసం జరుగుతున్నంతసేపు ఆకాశానికి చిల్లులు పడతాయా అన్నట్లు కేరింతలు, వందే మాతరం, జై భారత్ అని నినాదాలు. చూశాక తాత్కాలికంగా అయినా తమ పిల్లల్ని మిలిటరీలో చేర్చాలి అనే బలమైన కోరిక పిల్లలున్న ప్రతి వారిని ఊపేస్తుంది. మన వయసు వాళ్ళమైతే మిలిటరీలో చేరినందుకు పశ్చాత్తాపడతాం కూడా. అతను చెప్పిన మాటలు రంజిత్ మాటలకు ఏమీ తీసిపోలేదు. దాంతో తొందరగా భోజనం ముగించుకుని బయలుదేరాం మేము. ఉన్నట్టుండి లాహోర్ ఇరవై తొమ్మిది కిలోమీటర్లు అని మైలురాయి కనిపించింది. ఏ లాహోర్, పాకిస్తాన్దేనా అన్నాను ఆశ్చర్యంగా. అవును మేడం అన్నాడు రూపేష్ నా ఆశ్చర్యాన్ని చూసి నవ్వుతూ. మరో నిమిషంలో ఆకాశంలో సగర్వంగా ఎగురుతూ మన దేశపు మువ్వన్నెల జెండా పెద్దది కనిపించింది. మనసు ఆనందంతో మునిగిపోయింది. అదే క్షణంలో బార్డర్కు అటువైపున పైపైకి ఎగురుతూ పాకిస్తాన్ జెండా కనిపించింది. ఒక్కసారి కేశవ్ చేతుల్ని పట్టుకుంటూ వచ్చేశాం అన్నాను. నా చేతుల్ని మృదువుగా నొక్కాడు కేశవ్. అక్కడంతా వాతావరణం చాలా సందడిగా ఉంది. టైం రెండైనట్లుంది. అప్పుడప్పుడే రకరకాల వాహనాలు వచ్చి ఆగుతున్నాయి. రూపేష్ మమ్మల్ని పార్కింగ్లో ఒకచోట దింపి, అయిపోయిన వెంటనే వచ్చేయండి, లేకపోతే ఒక్కోసారి రెండు గంటలు పడుతుంది బయటపడటానికి అన్నాడు. కారు దిగ్గానే ఒకతను వచ్చి మా ఇద్దరి బుగ్గల మీద మన జెండాని చిత్రించాడు. అరచేతుల వెనక కూడా. ఆ జెండాల్ని చూస్తూ మురుస్తున్న మాకు మరొకతను ఇద్దరి చేతులకు భారత్ మువ్వన్నెల జెండాలను అందించాడు. ఎక్కడ చూసినా భారత్ జెండాలు ఎగురుతున్నాయి. తెలియకుండానే మనసు భారత్ మాతాకి జై అంటోంది. ఆడవారిని ఒక వంక, మగవారిని ఒక వంక క్యూలలో నిల్చోమన్నారు చెకింగ్కి. ఆ క్యూలు మైలు పొడవున్నాయి అప్పటికే. మమ్మల్ని ఒకరి తర్వాత ఒకరిని పూర్తిగా చెక్ చేసి లోపలికి పంపుతున్నారు మహిళా సైనికులు. సముద్రంలో కలవటానికి నదులు ఉరకలేస్తున్నట్టుగా అందరూ లోపలికెళ్తున్నారు ఉద్వేగంగా. తలలను పేల్చేసే ఎండ ఎవర్నీ బాధించట్లేదు. ఆ ఉత్సాహమే వేరు. ఇంతలో కెవ్వున పసిబిడ్డ ఏడుపు వినిపించింది. అప్రయత్నంగా అందరి చూపు ఆ వైపు తిరిగింది. ఎవరో కొండజాతి స్త్రీలాగా ఉంది. చూడగానే తెలుస్తోంది, పసిబిడ్డని ఎత్తుకుని వచ్చింది. చిరిగిన దుస్తులు ఆమె ఒంటిని పూర్తిగా కప్పలేకపోతున్నాయి. ఆ బిడ్డ వేసుకున్న బట్టలు మటుకు ఎవరో ఇచ్చినవేమో బావున్నాయి. ఆమె బిడ్డను ఊరడించడానికి ప్రయత్నం చేస్తోంది. బిడ్డ ఏడుపు ఆపట్లేదు. గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు. ఇంత ఎండలో ఆ పసివాణ్ణి వేసుకుని రావాలా అనిపించింది నాకు ఆ తల్లి అవస్థ చూసి. నా ముందామె నిరసనగా అంది, ఇలాంటి వాళ్లకు కూడా అవసరమా వాగాబార్డర్ చూడ్డం? కాస్త ఎండలు తగ్గాక రావచ్చుగా.
ఆ తల్లి చెవులబడ్డట్టున్నాయి ఆ మాటలు. ఎప్పటినుంచో అనుకుంటున్నాం అమ్మగోరు, ఇప్పటికి మా ఆయన సంపాదనలో దాచగా దాచగా ఇద్దరు టికెట్లకి డబ్బులు వచ్చాయి. నాలుగు రోజులు ఆగితే ఖర్చు అయిపోతాయి, అందుకే వచ్చేసామండి. మా ఆయన మిలిటరీలో చేద్దామనుకుంటే కాలు సొట్టండి, పిల్లాన్ని చేర్చాలని ఆశండి. ఒక్కడే కొడుకని వద్దు అన్నానండి. అందుకని నాకు ఈ జవాన్లను చూపించి ఒప్పించాలని తెచ్చాడండి. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. దాంతోపాటే అద్భుతంగా కూడా. వాఘా బార్డర్ వాళ్లలో కూడా స్ఫూర్తిని నింపిందా? కొంచెం నీళ్లు తాగించవమ్మా, పక్క వాళ్ళెవరో సలహా ఇచ్చారు. ఆ అమ్మాయి అప్పటికే అందరూ తన వంక చూడటంతో బిడియపడిపోతోంది. చూశానండి, తాగట్లేదు అందిలో గొంతుతో. ఎవరో వెనక నుంచి భారత్ మాతాకి జై అని అరిచారు. అక్కడ చెకింగ్ చేస్తున్న ఒక సైనిక సోదరి లోపలికి వెళ్ళాక అని హెచ్చరించింది. మళ్ళీ ఆ పిల్లాడు కెవ్వున ఏడ్చాడు. అందరి దృష్టి అటు మళ్ళింది. తల్లి మొహంలో ఇబ్బంది. ఏంటి? జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకున్న ఒక ఫారినర్ అడిగింది ఇంగ్లీష్లో. ఆమె పక్కనున్న స్నేహితురాలు ఏంటి అడిగింది తల్లిని. పాలు కావాలట, ఆకలి వేళయ్యింది. పిల్ల ఏడుపుకి చెక్ చేస్తున్న ఆడజవాన్ కూడా ఇటు తిరిగింది. ఆమె యూనిఫామ్ మీద రాసి ఉన్న పేరు చదివాను నేను, భారతి. ఆ బిడ్డ తల్లి ముందు ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ హైఫై, కనీసం ఓ పాతిక మందికి పైగా ఉన్నారు. పాలు పట్టు అరిచింది భారతి తర్వాత స్త్రీని చెక్ చేస్తూ. తెచ్చిన పాలు అయిపోయాయమ్మా, ఊరు నుండి బస్సు రావడం చాలా ఆలస్యమైంది. బిడ్డకి ఆకలేసి దోవలోనే తాగేశాడు దీనంగా అంది ఆమె. బిడ్డ ఏడుపు క్షణ క్షణానికి ఎక్కువ అవుతోంది. కొంచెం ముందు పంపండమ్మా, పుణ్యం ఉంటుంది. లోపల ఏ చెట్టు కిందనో కూర్చుని పాలిస్తాను బతిమాలింది. రమ్మని సైగ చేసింది భారతి. దండాలు తల్లి అంటూ ముందుకు నడవబోయిందామె. ఏయ్, ఎక్కడికెళ్తున్నావు? ఇంతమంది నీ ముందుండగా దబాయించింది ముందున్న స్త్రీ. మేమందరం ఓ గ్రూపుగా వచ్చాం, మా చెకింగ్ అయ్యాకే నువ్వు. భారతి వంక దీనంగా చూసింది ఆ తల్లి. ఆమె వెనుకే ఇద్దరి తర్వాత ఉన్నాను నేను. ముందు అభ్యంతర పెడుతున్న స్త్రీని సమాధానపరచబోయాను. పోన్లేండి పిల్ల తల్లి, అయితే చూడండి మా ఫ్రెండ్స్ ఫారిన్ నుంచి వచ్చారు, ఈ ఎండని తట్టుకోలేకపోతున్నారు, కాసేపట్లో స్పృహ తప్పేలా ఉన్నారు. ఈ జాతి వాళ్ళకి ఎండ వాన అలవాటే నిష్కర్షగా అంది. మరో ఆవిడ ఉచిత సలహా ఇచ్చింది. ఇక్కడే పాలిమ్మనండి కూర్చుని. అందరూ నవ్వారు, అదో పెద్ద జోక్లా. ఒక్కసారి తల తిప్పి చూశాను. క్యూలో లేరు కాని చుట్టుపక్కల ఎంతో మంది మగవారు. ఈ సంభాషణను వింటున్న వారందరూ ఆమెనే చూస్తున్నారు. బిడ్డ ఏడుపు ఆగట్లేదు. ఆకలితో కక్కటిల్లిపోతున్నాడు. ఓ పక్క నెత్తిమీద ఎండ. మరో రెండు నిమిషాల స్పృహ తప్పుతుందేమో అన్నట్లుంది బిడ్డ పరిస్థితి.
ఏమనుకుందో ఆ తల్లి. ఆ ఎర్రటి ఎండలో నేల మీద చతికిలబడింది. అంతవరకు చాలీచాలని బట్టలతో ఒంటిని కప్పుకోవాలని చూసిందల్లా కొంగును తీసి పిల్లవాడికి పాలివ్వటానికి సిద్ధమయ్యింది. ఆ చుట్టుపక్కల చేరిన మగవాళ్ల చూపులన్నీ ఆమె మీదే. నేను ముందుకు కదిలి ఆమెకు నీడగా నిలుద్దామనుకున్నాను. ఈలోగా రయ్యిన వచ్చింది భారతి. యాసిన్, కొంచెం చెకింగ్ చూసుకో అంటూ పక్క సైనికురాలికి చెప్పి ఆ తల్లి చేతిలో పిల్లవాణ్ణి అందుకుని చెకింగ్ కౌంటర్ లోపలికి పరిగెత్తింది. తల్లికి ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఏడుపు లంకించుకుంది. కొడకా అని లోపలికి పరిగెత్తబోయింది. ఈలోగా బిడ్డ ఏడుపు ఒక్కసారిగా ఆగిపోయింది. అందరి కళ్లల్లోనూ ఆశ్చర్యం. ఆ తల్లి చకితురాలైనట్లు కూలబడిపోయింది. నా ముందున్న గ్యాంగ్ చెకింగ్కి వెళ్ళటం మానేసి వెనకనున్న వాళ్లని వెళ్లమని దోవిస్తోంది. ఏం జరుగుతోందో వాళ్లకు అర్థం కావట్లేదు. కొంచెం సేపట్లోనే భారతి లోపల నుంచి బయటకు వచ్చింది చంటివాణ్ణి ఎత్తుకుని. ఉబికి వచ్చిన చనుబాలు ఆమె యూనిఫామ్ని కొంచెం తడిపాయి. ఆ విషయాన్ని పట్టించుకోకుండా బిడ్డను తెచ్చి ఆ తల్లి చేతులకి అందించబోయింది భారతి. ఆ తల్లి ఒక్కసారిగా ఆమె కాళ్ల మీద వాలిపోయి కన్నీళ్లతో అభిషేకం చేసింది. చూస్తున్న నేను రెండు చేతులు ఎత్తి భారతికి వందనం చేశాను. Kathamanjari జూన్ నెల శ్రావ్య సంచిక. కథ తల్లి భారతి వందనం. కలం గళం సరస్వతి కరవది.